Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. అయితే మొన్న పెట్టిన పచ్చడి ఏమైందా ఏమైందా అని చెప్పేసి చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. నేను వచ్చేదాకా వెయిట్ చేస్తున్నారు, ఇప్పుడే వచ్చిన. ఇప్పుడైతే ఆ పచ్చడి తీసుకొని వచ్చి చూద్దాము ఎంతవరకు వచ్చిందో. దా జై శ్రీమన్నారాయణ.
నేను మొక్కుతా.
పచ్చడి అయితే ఇప్పుడు అందిస్తున్నాము. ఇవాటికి మూడు రోజులు అయిపోయింది.
దగ్గరది
గడ
దా చూపెట్టు,
గంట రేపు వచ్చింది అది.
గంట తెప్పను చూపెట్టు, ఓపెన్ చేస్తా. ఇది కూడా మంచిగా కావాలి.
నేను అనుకుంటున్నా మంచిగా ఉండాలి నిజంగా.
నువ్వు మూడు రోజులు అంటున్నావు, ఎల్లుండి ఎల్లుండి పెట్టినా అన్నావు.
ఠాన్ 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 ఠాన్.
వావ్,
అదే ఆ పింక్ కలర్ డబ్బా తెపో
ఆహా సూపర్ స్మెల్ మాత్రం అదిరిపోయింది.
చిన్నారి, పింక్ కలర్ డబ్బా
స్మెల్ మాత్రం అసలు ఒక రేంజ్లో వస్తుంది. దీన్ని కలిపిన తర్వాత కొంచెం డబ్బాలు తీసి టేస్ట్ చేసి అప్పుడు చెప్తా ఎట్లుందనేది.
తీసుకురా.
కొంచెం తీసుకురా. అయితే ఆయిల్ సరిపోదని చెప్పి చాలా కమెంట్లు పెట్టారు, ఇది చూపెట్టాను. చాలా మంది కమెంట్లు పెట్టారు ఆయిల్ తక్కువ తక్కువ ఉందని. కొంచెం పర్లేదు అనిపిస్తుంది నాకు. ఒకవేళ తక్కువ అనిపిస్తే మనము మళ్ళా కొంచెం పోసుకోనికి అవకాశం ఉంది, పోసుకోవచ్చు. కానీ ఎందుకు కొద్దిగా నాకు పర్లేదు అనిపిస్తుంది. మొత్తం కలిపిన తర్వాత అప్పుడు మళ్ళీ చూద్దాము. దగ్గర తీసుకురాము, పైకి లేపు. అది
ఏ అట్లా లేదు,
పప్పు అట్లా నీళ్ళు ఎట్లుంది?
నీళ్ళు కాదు, ఇది ఆయిల్.
వాసన వస్తుంది కదా బాబా.
స్మెల్ సూపర్ వస్తుంది, ఆ కలర్ఫుల్.
అమ్మో రెడ్డు నా ఇష్టం,
నీ ఇష్టం, నీకు నువ్వు నువ్వు అంటే కారం తక్కువైందని. కొంచెం ఆయిల్ ఆయిల్ పడుతుందని అనిపిస్తుంది.
కానీ ఆయిల్ ఎక్కువ ఉంది.
కారం ఉంది. ఇక్కడ చూస్తున్నా, ఇక్కడ చూస్ ఫోన్లో చూస్తున్నా కారం అనిపించింది.
పొయ్యి మీద పోసి ఆయిల్ పొయ్యి మీద పోసి దాని కింద కాచి
ఒకసారి నువ్వు ఫోన్లో చూడు, ఫోన్లో చూడు ఎట్లా అనిపిస్తుంది.
గట్టిగా అయితే అయింది. అయితే దీనికి ఏంటంటే
గట్టిగా
ఇంకొక లీటర్ పడుతుందా?
ఏ లీటర్ పడతాడు, కొంచెం పోస్తే అయిపోయి.
హాఫ్ లీటర్ వస్తుంది.
మరి మరీ లీటర్ వేస్తే ఇంకా
కన్నా గాడ ఏవో ఏం చేస్తున్నావు కన్నా?
ఆ?
గాడ.
మరీ లీటర్ అయితే ఎక్కువ అయిపోతుంది, కానీ మనం ఒక ఒక పావు కేజీ పోస్తాం ఫస్ట్.
ఏ ఎన్నిసార్లు పోస్తారు? హాఫ్ కేజీ పోయి పోసేయి.
అవును
అరే మరీ ఎక్కువ అయిపోతుంది ఏమో నూనె.
ఏం కాదు, హాఫ్ కేజీ మస్తు అవుతుంది.
అది
నూనె ఉండొద్దా అలా? ఉప్పు కారం చూడు.
సరే ఇప్పుడు అయితే
ఫస్ట్ ఆయిల్ తీసి పొయ్యి మీద పెట్టు, అది వేడవుతుంది.
జర ఆగి తీయాలా వద్దా ఇప్పుడు?
తీ
మరి ఆగు, మరి చెప్పిందే పసారా చెప్తా, ఊకే చెప్పిందే పసారా చెప్తుంది. కొంచెం గింత తీస్తా.
దాని నిండది మళ్ళీ మళ్ళీ అది అనుకుంటా.
ఆయిల్ లేదు కదా.
మమ్మీ మమ్మీ కాయలు గట్టిగా ఉంటాయా? తింటేనే పుల్లగా ఉంటాయి.
సరే,
మూత లేదు దాన్ని.
ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టేసి
ఆత్మ కిందికి పెట్టాడు, దీనిలో పెట్టాడు.
ఇది పట్టుకో, పట్టుకో.
అది దీన్ని దీన్ని నిలబెట్టినది, నిల నిలబెట్టినది, నిలబెట్టి పొడుగు నిలబెట్టి.
కింద పోయి కింద పోయిందా?
ఇట్లా
రెండు గిన్నెలు తెప్పు, రెండు గిన్నెలు
సో ఇప్పుడైతే పైన పైన పెట్టేద్దాము. మళ్ళీ ఆయిల్ వేడి చేసిన తర్వాత టేస్ట్ టేస్ట్ చూసిన తర్వాత ఆయిల్ అయితే కొంచెం పడుతుంది ఖచ్చితంగా.
అక్కడ మూల మూత. ఉప్పు ఉప్పు కారం.
మమ్మీ గిన్నె
టేస్ట్ మళ్ళీ ఉప్పు ఎట్లుంది దాన్ని బట్టి మనము నెక్స్ట్ స్టెప్ తీసుకుందాము. ఇదైతే అప్పటిదాకా పైన పెట్టేద్దాం.
మమ్మీ మమ్మీ సూపర్
తినేసిన టేస్ట్ చేసిన వచ్చింది అది. సరే, ఆ గిన్నె అది అవి రేపు రెండు గిన్నెలు పట్టుకో.
పప్పా మస్తుంది.
ఉందా?
అన్నం రెండు గిన్నెలు.
అయితే వీళ్ళు అన్నం తినకుండా వెయిట్ చేస్తున్నమాట, పచ్చడితో తినాలి పచ్చడితో తినాలని.
వీళ్ళు తిన్నారు అప్పుడే చపాతి.
ఎస్
పిల్లలు తిన్నారట, ఇంకా మేము ఉన్నాం. ఇక మైసమ్మ నేను తింటే అయిపోతుంది.
ఇంకొక ప్లేట్ తిని.
వేసినావా? మరీ అంత కలర్ రాలే కదా కొంచెం, ఎందుకు?
ఎర్ర ఎర్రగా తక్కువ ఉంది.
ఒక్క నిమిషం, ఎర్రగా ఏం లేదు, చీకట్లే కదా,
అంటే చీకట మనకు అర్థమవుతుంది.
లైట్ వెలుక్కున్నాం కదా మనం.
ఎట్లా లేదు చూస్తాను కదా.
పర్లేదు,
మంచిగా దగ్గర మమ్మీ.
మంచిగా ఉంది. టేస్ట్ చేసి చెప్పు మైసమ్మ.
ఏం కాదు, మనమే తినేది.
తినేది మనమే కానీ ఎవరు తినేది లేదు, కానీ టేస్ట్ చేసి చెప్పు. ఫస్ట్ బుక్ పెడుతున్నావా పచ్చడితో?
మస్తు
సూపరా?
ఉప్పు పడుతుంది.
పడుతుందా?
ఉప్పు కారం లేదు, కారం
పొద్దు
కారం ఉంది.
లేదు,
కారం ఉందా?
కారం లేదు, లేదు మమ్మీ.
కారం ఉందాట. రానా పెట్టు,
తిను.
తిన్నాక తెలుస్తుంది. ఆగు, ఇప్పుడు ఎమ్మడే తెలియదు. చిన్నారు గొప్ప పెట్టు.
కారం ఉంది.
కారం ఉంది, కారం ఉంది,
ఏం ఏం లేదా? ఓకే. మరి మమ్మీ కారం ఉంటుందేం డాడీ?
ఉప్పు పడుతుంది ఖచ్చితంగా.
ఉమ్?
ఎట్లుంది ఉప్పు
తింది కొంచెం తిన్నానా?
వద్దు.
ఆగు,
ఆమె ఎవరాక చపాతీ తింటారు.
చపాతీ తిన్నారా?
పాప
ఏం ఎక్కువైంది?
పావం.
కారం కాదు, అల్లం వెల్లిగడ్డ కదా.
ఉప్పు ఉప్పు
అల్లం పేస్ట్ అసలు లేదు లేదు. నువ్వు అల్లం అల్లం అంటున్నావు కానీ అల్లం పేస్ట్ లేదు.
ఉమ్. అల్లం పేస్ట్ లేదే చిన్నారి చెప్తుందా?
కారం లేదు, ఏం లేదు.
అగో చిన్నారికి అసలు కారమే ఉండదు.
ఉప్పు కూడా లేదు.
అగో రానకు పూడు లేదట.
నువ్వు ఎందుకు తింటే నీకు తెలుసా?
ఎందుకు ఉప్పు వద్దు?
నేను తెలుసు, నేను నేను చూస్తాను.
కాల్చు.
ఫ్రిడ్జ్లోకి తీసిన జగ్గు కాలుతుంటారు చిన్నారికి, అంటే చల్లగా ఉందని చెప్పాలి.
అట్లా
థర్టీ ఉంది చేయబెట్ట.
అట్లా బాగా పడుతుంది.
ఉప్పు తక్కువ తక్కువ వేసాం కదా మనం.
ఉప్పు అయితే పడుతుంది.
ఈ ఫస్ట్ పచ్చడి ఫస్ట్ బుక్ అంటే మొన్న మొన్న తిన్నాము, కానీ అప్పుడు అప్పుడే కలిపాం కాబట్టి పెద్ద టేస్ట్ ఏం అనిపించలేదు. ఈ మూడు రోజుల తర్వాత, మూడు రోజులు ఆదివారం పెట్టాము మనం. ఆదివారం అంటే సోమవారం, మంగళవారం, బుధవారం. ఇలా బుధవారము, ఈ మంగళవారం అయితే బాగుందని ఈ రోజు తీసాం అనమాట.
మంగళవారం కూడా కలవరు తప్పు.
ఎట్లనే కాదు.
టేస్ట్ మాత్రం అవుతుంది, కాకపోతే కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం కొంచెం ఉప్పు కొంచెం నూనె వేసుకున్నాం అనుకో, ఇక పచ్చడి అయితే సెట్ అయిపోయినట్టే.
ఉప్పు నూనె బాగుంది.
మళ్ళీ త్రీ డేస్ అయిపోయినాక ఇద్దాం మనం.
ఇది అప్పుడు ఇది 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 అయిపోయా
ఇది అయిపోయేదాకా అవసరం లేదు ఇక. మళ్ళీ కొంచెం నూనె పోసి ఉప్పు ఉప్పు కలిపేసి,
కలిపి సరిపెడుతుంది.
నూనె పోసి పెట్టాలి.
ఉప్పు తక్కువ అయితే తొక్కు ఖరాబ్ అవుతుంది.
పప్ప అసలు ఉప్పు మంచిదా కారం మంచిదా పిల్లల?
రెండు సమానంగా ఉండాలి, రెండు సమానంగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మస్తు ఉంది పచ్చడి మాత్రం సూపర్ అదిరిపోయింది. అయితే మేము పచ్చళ్ళకు వాడిన ఆయిల్ వచ్చేసి ఇది మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె. ఇది కొంచెం ఆయిల్ వేడి చేసేద్దాం. దగ్గర ఎంత హాఫ్ లీటర్ పోయాలా?
అందులో నూనె ఏం లేదా?
ఎలా
ఇంకా
ఉంది, కొంచెం ఉంది, కొంచెం పైకి వెళ్ళింది అనమాట. మళ్ళా ఎక్కువ నూనె ఎక్కువ అయితే బాగుంటుందేమో, ఒక హాఫ్ లీటర్ పోతాం.
ఒక హాఫ్ లీటర్ అయితే పోసిన. దీన్ని వేడి చేద్దాం. ఒక పది నిమిషాలు వేడైన తర్వాత పది నిమిషాలు వేడైన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మళ్ళీ దించి అప్పుడు పోద్దాం. ఓకే,
ఎట్లుంది?
అయితే ఏమైందంటే కొంచెం కారం తక్కువ అనిపించింది, ఉప్పు కూడా తక్కువ అనిపించింది. నాకు తెలిసి ఉప్పు తక్కువ అవుతుంది, సరిపోతుందో లేదో. అయితే కొంచెం కారము కొంచెం ఉప్పు కలిపి వేసేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు కారము కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అంటే ఆ ఫ్లేవర్ కొంచెం ఎక్కువ అనిపించి కారం కొంచెం తక్కువ అనిపిస్తుంది. కొంచెం ఉప్పు కలుపుకుంటే కొంచెం పర్లేదు అనిపిస్తుంది, కానీ కారం అయితే తక్కువనే ఉంది. అందుకే కొంచెం కారము ఉప్పు కలిపేసి వేసేస్తున్నా. వేసేసిన. ఓకే, ఇప్పుడు ఆయిల్ పోయాలి. వేడి చేసిన ఆయిల్ అనమాట ఇది. ఒక హాఫ్ కేజీ అంతా వేడి చేసినాము. ఇది కలిపేస్తే సరిపోతుండొచ్చు. బాగా కలిపేద్దాం. అయితే ఆయిల్ సరిపోతుంది అనుకున్నా ఇదన్నా. అయితే కొంతమంది కమెంట్లలో పెట్టిర్రు, అన్న ఆయిల్ తక్కువ అవుతుంది ఆయిల్ తక్కువ అవుతుంది అని. కానీ వాళ్ళు అన్నట్టే ఆయిల్ కొంచెం తక్కువ అయింది. మరి ఇప్పుడు ఇది కూడా ఇది కూడా సరిపోతుందా, మరి తక్కువ అవుతుందా? ఎందుకంటే ఉప్పు వస్తే బాగుండదు,
అవును.
ఒకసారి పోయాలి. అప్పుడు అంత గట్టిగా ఉన్నప్పుడు మన మూడు నాలుగు రోజులు మనం పక్కకు పెట్టేస్తే ఆల్మోస్ట్ అంత ఆయిల్ వచ్చింది కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అంతా పోసినాము. ఇప్పుడు నాకు తెలిసి మళ్ళా మూడు నాలుగు రోజుల తర్వాత చూసినా కానీ కొంచెం పైకి వచ్చే సూచనలు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఫ్రీ అయింది. ఇట్లా ఇంకా ఇది ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొంచెం కొంచెం లూజ్ లూజ్ కనిపిస్తుంది కదా, కొంచెం లూజ్ లూజ్ కనిపిస్తుంది చూడు.
ఓ ఎట్లా కనిపిస్తుంది చూడు ఫోన్లో. కారం కారం కారం.
ఇక ఇప్పుడు ఇప్పుడు
ఒకసారి టేస్ట్ చూడాలా? చూసాను.
ఇంగో. ఉమ్, చూడు. ఉమ్, పో, పో, పో. అది అది తీసుకురా డాడీ. నేను వస్తాను.
మంచిగా మంచిగానే ఉంది.
మంచిగా
ఉమ్. కానీ కారం ఇంకా కొం- కొంచెం కొంచెం ఎక్కువైంది కారం.
ఎక్కువైందా?
ఉమ్.
కొంచెం వేసిన ఇప్పుడు
వద్దు, వేయకు కారం.
వేసి డాడీ.
వేసేసినావా?
ఉమ్, ఎందుకంటే జర కొంచెం కారం తక్కువనే ఉంది. మళ్ళీ మాగుతుంది కదా పచ్చ- పచ్చడి.
ఉమ్.
ఇది మాగిన తర్వాత ఏమవుతుంది అంటే కొద్దిగా కారం అనేది గుంజేస్తుంది.
మంచిగానే ఉంది కానీ కారం కొంచెం ఎక్కువైంది.
ఉమ్, ఏం కాదు డాడీ, కారం తినాలి డాడీ, ఎప్పుడు కారం భయపడతారా? ఉమ్. చలో, మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ దించి మళ్ళీ చూద్దాము. అప్పుడు ఎట్లుందో.
త్రీ డేస్ అన్నావు, మళ్ళీ ఫోర్ డేస్ అంటున్నావు.
ఇప్పుడు కొంచెం కారం వేసాం కదా, బాగా మిక్స్ అయిపోతుంది ఫోర్ డేస్ వరకు.
ఉమ్.
మళ్ళీ ఫోర్ డేస్ తర్వాత చూస్తే అప్పుడు ఉంటుంది ఇక గుమగుమలాడుతూ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది.